arunachalam ఈ మహోన్నత చరిత్ర కలిగిన arunachalamలో ఎన్నో అద్భుతమైన దేవాలయాలు, రహస్యాలు ఉన్నాయి. అందులోనే ఇదొకటి. ఒకే రోజులో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయ్యే లోపు ఈ మూడు దేవాలయాలు మీరు దర్శనం చేసుకోగలిగితే మీరు కోరుకున్న కోరిక తీరుతుందని చెప్పి ఇది చరిత్ర. అంతేకాకుండా అరుణాచల దేవాలయంలో ఎన్నో వింతలు, విశేషాలు. ఈ పాతాళ లింగం ఈశాన్య దిక్కున ఉంటుంది. అలాగే మీరు గనక arunachalamలో ఆ కిలిగోపురం దగ్గర రామచిలకను చూడగలిగితే అదొక అదృష్టం. అలాగే arunachalamలో ఒక చెట్టు మీద ఏడుగురు సిద్ధులు ఉంటారు. ఆ సిద్ధుల్లో మీరు గనక ఒక్కరు మీకు కనిపించిన మీ జన్మ ధన్యమైనట్టే. అది చాలా తక్కువ మందికే దర్శనం కలుగుతుంది. ఇలా ఎన్నో వింతలు, విశేషాల గురించి మీకైతే చెప్పబోతున్నా. ఈ అరుణాచల వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి.
Hello guys, welcome to my channel Red on Vlogs. I'm Kranthi from Arunachalam, Tiruvannamalaiలో ఉన్నాను. మీకు ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పబోతున్నా. arunachalamలో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు ఒక మూడు దేవాలయాలు కనుక దర్శిస్తే మనం తప్పకుండా మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందని చెప్పి చరిత్రలు చెప్తున్నాయి. ఇది ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలియదు ఈ విషయం అయితే. arunachalamలో మూడు దేవాలయాల్లో మొదటిది ఆది అన్నమలై టెంపుల్, ఇది ఆది అన్నమలై దేవాలయం. రెండోది Tiruvannamalai మన మెయిన్ arunachalam temple. మూడోది ఏంటిది అనేది ఒకసారి వీడియో కంటిన్యూషన్ చూడండి, చెప్తాను. ఈ మూడు దేవాలయాలను మీరు తప్పకుండా ఒకే రోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం అయ్యే లోపు మీరు తప్పకుండా దర్శించండి. మీరు ఈ దేవాలయాన్ని సందర్శించాలంటే గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మీరు దారిలోనే ఆది అన్నమలై టెంపుల్కి అయితే ఎలాగో వస్తారు. రెండోది మన మెయిన్ టెంపుల్ తప్పకుండా ఎలాగో వెళ్తారు. మూడో టెంపుల్కి మూ మీరు అది ఎక్కడని చెప్తాను, తొందరగా వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. మూడు దేవాలయాలను ఒకే రోజు అయితే చూడండి. మీకు ఎందుకు అంటే arunachalamలో పరమేశ్వరుడు అరుణగిరి మొత్తం ఉంటారు. మీకు ఇక్కడ ఒక పోస్టర్ కనిపిస్తుంది చూడండి. ఇది ఆది అన్నమలై టెంపుల్ అనేది శిరస్సు భాగం, ఆ Tiruvannamalai temple main arunachalam temple అనేది వక్ష భాగం. అది ఇప్పుడు నేను మూడో టెంపుల్ చెప్తున్నా కదా, అది పాదాలు. ఈ మూడు మూడు వీటిని మనం ఒకే రోజు సందర్శిస్తే చాలా మంచిది. అందుకని ఇందులో భాగంగా మీరు ఈ దేవాలయాన్ని అయితే ప్రస్తుతానికి చూద్దాం, లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో చూద్దాం.
మీరు రోడ్డు మీద వెళ్తుంటే ఇదిగో దారిలో కనిపిస్తుంది ఆది అన్నమలై టెంపుల్ అని చిన్న బోర్డు ఉంది. పర్టికులర్గా చూస్తే కనిపిస్తుంది. ఇది ఇటు వెళ్ళాలి ఆ టెంపుల్కి వెళ్ళాలంటే. మీరు దేవాలయానికి వెళ్ళే ముందే ఇక్కడ ఒక గణపతి విగ్రహం చూసారా? దీన్ని కులమని పిల్లయ్యారని పిలుస్తారు. అంటే పిల్లల గణపతి అని అర్థం. ఒకసారి arunachalamలో తీవ్రమైన వర్షం పడుతున్నప్పుడు అరుణగిరి కొండపై నుంచి ఈ విగ్రహం కింద పడిందంట. అప్పటి నుంచి ఇది స్వయంభూ అని చెప్పి ఇక్కడ ప్రతిష్ఠించారంట. పిల్లలకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ వినాయకుడిని మనం కోరుకుంటే అవి తగ్గిపోతాయని చెప్పి ఈయన్ని పిల్లల గణపతి అని పిలుస్తారు. ఈ ఆది అన్నమలై దేవాలయం ఎంత శక్తివంతమైందంటే ఇక్కడ రాత్రిపూట దేవతా శక్తులు తిరుగుతున్నాయని చెప్పి రమణ మహర్షి వారు చెప్పారు. రమణ మహర్షి ఒకరోజు ఈ ఆలయంలో రాత్రిపూట పడుకున్నప్పుడు ఆయనకి సామవేదం వినిపించిందంట. అప్పటి నుంచి ఆయన ఈ దేవాలయంలో రాత్రిపూట ఎవరూ తిరగొద్దని, ఇక్కడ అసలు దేవతా శక్తులు తిరుగుతున్నాయని చెప్పి ఆయన చెప్పారంట.
మీకు ఎదురుగా కనిపిస్తున్న ఈ వృక్షాన్ని బిలవ వృక్షం అంటారు. ఇది విచిత్రం ఏంటంటే ఇది ఒక్కొక్క దళం మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ పదకొండు కానీ అలా రేకులు ఉంటాయి. ఇది ఇలాంటి బిలవ వృక్షాలు అక్కడక్కడ మాత్రమే కనిపిస్తాయి. మన దరిద్రం ఏంటంటే ఇలాంటి ఏదైనా చెప్తే చాలామంది వెళ్ళి ఆకులు పీకేయడం అలా చేశారంట. దానివల్ల అలా మొత్తం గ్రిల్ ఏర్పాటు చేశారు. జస్ట్ చూసి నమస్కారం చేసుకుని వచ్చేయండి అంతే.
చూసారుగా, అది అన్నమలై టెంపుల్. నెక్స్ట్ వక్షభాగం మన మెయిన్ tiruvannamalai temple, arunachalam లో మెయిన్ టెంపుల్, అది దర్శనం చేసుకున్నాం. అది చూసుకున్న తర్వాత మూడో టెంపుల్ ఏదనేది మీకు చూపిస్తాను, ఓకేనా? వీడియో మాత్రం చా కొంచెం షేర్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది. చాలా మందికి తెలియదు, ఇది యూజ్ అవుద్ది, కొంచెం అయితే షేర్ చేయండి, ఓకేనా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ అరుణాచలేశ్వర దేవాలయంలో కూడా ఎన్నో అద్భుతాలు రహస్యాలు కూడా ఉన్నాయి. అవైతే కొన్ని చెప్తాను చూడండి. మీకు కూడా చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, నిజమా అనుకుంటారు. ఎన్నో రహస్యాలు చాలా రీసెర్చ్ చేసి తెలుసుకున్న విషయాలు ఇవన్నీ చాలా బాగుంటాయి, తప్పకుండా చూడండి. అసలు ఆ దేవాలయం కట్టడం చూడండి, రాజగోపురం, అసలు ఆర్కిటెక్చర్ కానీ అది కానీ అసలు అప్పట్లోనే ఇలాంటి దేవాలయాలను ఏర్పాటు చేశారంటే చాలా అద్భుతం. మన భారతదేశంలో ఇలాంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి చాలా విశేషాలు అయితే మీకైతే చెప్తాను చూడండి. లోపలికి వచ్చేటప్పుడు రాజగోపురం, బల్లాల గోపురం, తర్వాత కిలిగోపురం. ఆ కిలిగోపురం మీద చూడండి, అక్కడ రామచిలకల బొమ్మలు కనిపిస్తాయి. అలాగా మీకు గనక ఈ దేవాలయంలో రామచిలకలు కనిపిస్తే చాలా మంచిదంట. ఇక్కడ వేప చెట్టు మీద ఉన్నాయి చూడండి. అలాగే లోపలికి వెళ్ళేటప్పుడు ఇదే కిలిగోపురంలో మనకి రైట్ సైడ్ ఒక మోహిని విగ్రహం కనిపిస్తుంది. ఆ మోహిని విగ్రహానికి మనం నమస్కారం చేసుకొని మనలో ఉన్న మోహాన్ని కామాన్ని ఇక్కడే వదిలేసి లోపలికి వెళ్ళాలంట. అలాగే వచ్చేటప్పుడు అసలు ఆ విగ్రహం వంక చూడకుండా తలదించుకొని బయటికి వెళ్ళిపోవాలంట. ఇది చాలామంది పెద్దవాళ్ళు చెప్తారు. ఇది మెయిన్ టెంపుల్. లోపల స్వామివారి దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్ళాలి.
ఈ నందీశ్వరుడి పక్కనే పాతాళ లింగం అని చెప్పి ఉంటుంది. ఇది అంతా ఒక ముని సమాధి. రాయల కాలం నాటి ముందే ముని సమాధి. తర్వాత థౌజండ్ పిల్లర్స్ ఏర్పాటు చేశారు కదా, దీనిపైన ఏర్పాటు చేశారు. ఇక్కడ మొత్తం రమణ మహర్షి వారికి సంబంధించిన ఫోటోలు, ఆయన ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఆయన సంబంధించిన మొత్తం అన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇది మాత్రం కిందకి వెళ్తే ఇలా మనం కిందకి వెళ్తే కింద ఒక శివలింగం ఉంటుంది, అదే పాతాళ లింగం. దాన్ని దర్శనం చేసుకొని రావాలి. ఇక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ పాతాళ లింగాన్ని దర్శనం చేసుకోండి. ఇక్కడ ప్రసాదాలు. ఇది యాభై రూపాయల టికెట్ దర్శనం, అటువైపు అయితే ఫ్రీ దర్శనం ఉంది. లోపల గుడికి సంబంధించిన మొత్తం ఇది గుడి ఎలా ఉంది, ఏంటి, ఎన్ని గోపురాలు ఉన్నాయి మొత్తం ఇక్కడ ఒకటి ఏర్పాటు చేశారు చూడండి, తెలుస్తుంది. అలాగే గుడి నుంచి ఈ పక్కకు వస్తే అక్కడ ఒక అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఆ పక్కనే ఒక బిల్వ వృక్షము, అశ్వత్థ వృక్షం కలిసిన ఒక అద్భుతమైన ప్రదేశం ఉంది. ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు పైన ఏడుగురు సిద్ధులు ఉంటారు, చెట్టులో కలిసిపోయి ఉంటారు. అది కనిపించడం చాలా కష్టం, కానీ మీరు పర్టికులర్గా గమనిస్తే మీకు తప్పకుండా కనిపిస్తారు. వాళ్ళు కనుక మీరు ఆ సిద్ధుల్లో ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ఎవరు మీకు ఎలా కనిపించినా చాలా అదృష్టం. ఆ సిద్ధుల్ని పేరుతో మనం పలకూడదు. ఈసారి arunachalam వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి, మీకు కూడా కనిపిస్తారు.
ఫస్ట్ది ఆది అన్నమలై టెంపుల్ అయితే, సెకండ్ది మెయిన్ arunachalam tiruvannamalai temple. ఈ దర్శనం అయిపోయిన తర్వాత మూడోది ఏంటిది అనేది అక్కడ అక్కడికి వెళ్ళి చెప్తాను, చూడండి. దర్శనం అయితే బాగా జరిగింది, చాలా బాగుంది దేవాలయం మొత్తం.
దేవాలయం బయటకు వచ్చినప్పుడు ఇక్కడ మన పూజా సామాగ్రి సంబంధించినవి కానీ ఇంట్లో ఎటువంటి వస్తువులైనా చాలా షాపింగ్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్నాయి, చూడండి అవి కూడా ఒకసారి.
మీకు చెప్పిన మూడో దేవాలయం ఇదే, అరుణగిరి నాథర్ దేవాలయం. అంటే ఇది అరుణాచల శివుడిది పాదభాగం. ఫస్ట్ ఆది అన్నమలై దేవాలయం, అది శిరస్సు. రెండోది tiruvannamalai, అది వక్షభాగం మొత్తం. మూడవది అరుణగిరి నాథర్ దేవాలయం. ఇది పాదభాగం. అంటే ఒకే రోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయంలో అయ్యేలోపు ఒకే రోజులో కనుక ఈ మూడు దేవాలయాలు మీరు దర్శించుకోగలిగితే ఇక్కడికి వచ్చిన తర్వాత లాస్ట్లో మీరు కోరుకున్న కోరిక ఏదైనా తప్పకుండా నెరవేరుతుందని చరిత్రలు చెప్తున్నాయి. అలాగే లోపల స్వామివారు కూడా అదే చెప్పారు. చిన్న దేవాలయమే, ఎక్కడ అంటే పెద్ద దూరం కూడా కాదు. ఈ పక్కనే ఇటువైపు వెళ్తేనే మెయిన్ అన్న Tiruvannamalai మెయిన్ టెంపుల్ జస్ట్ పక్క రోడ్లోనే ఉంటుంది. మహా అయితే అక్కడి నుంచి ఇక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ మహా ఇది అంతే, అంతకుమించి ఎక్కువ డిస్టెన్స్ కూడా లేదు, పక్కనే ఉంది. అరుణగిరి నాథర్ దేవాలయం అంటే నడుచుకొని వచ్చేయచ్చు, పక్కనే ఉంది.
ఎదురుగా కోనేరు ఉంది, మొత్తం బాగు చేస్తున్నట్టున్నారు ఇదంతా. అదిగో బాగు చేస్తున్నారు, వాటర్ ఏమీ లేవు. ఊరు మధ్యలో ఉంటుంది ఇదంతా ఈ దేవాలయం. మొత్తం ఇల్లులు ఉంటాయి చుట్టూ, మధ్యలో చిన్న దేవాలయంలా ఉంటుంది. ఈ ఆలయం విశిష్టత ఏంటంటే ఈ ఆలయంలో ఉన్న శివలింగం స్వయంగా విష్ణుమూర్తి చేత ప్రతిష్ఠించబడిందంట. ఒకసారి శంకరాచార్యుల వారు arunachalam వచ్చినప్పుడు ఈ దేవాలయం దగ్గరకు వచ్చి ఈ దేవాలయాన్ని చూస్తే నాకు శివలింగంలా కనిపిస్తుంది, నేను లోపలికి రాలేను అని చెప్పి బయట నుంచే నమస్కారం చేసుకొని వెళ్ళిపోయారంట. అది ఈ లింగం ఎంతో శక్తివంతమైన లింగం ఇది. ఈ ఆలయంలో పక్కన ఒక చిన్న దేవాలయం చండికేశ్వర ఆలయం ఉంది. ఈ స్వామివారి చెవిలో మన గోత్రనామాలు చెప్పి మన కోరికలేయో తెలియజెప్తే ఈయనకి ఈయన అరుణగిరినాథుడికి తెలియజేస్తారంట.
చూశారుగా ఈ అద్భుతమైన ఈ ప్రదేశాన్ని అయితే చాలా తక్కువ మంది చెప్పే ఉంటారు. ఒకే రోజులో ఈ మూడు దేవాలయాలు చూస్తే ఎలా ఉంటుంది, దానివల్ల పొందే ఫలితం ఎలా ఉంటుందని నేను తెలుసుకొని అయితే మీకు చెప్పగలిగాను. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొంతమందికి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. ఓకేనా? అందరికీ నమస్కారం.